నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామంలో గురువారం తెలుగుదేశం పార్టీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఇటీవల 12వ తేదీన కోడూరు ముక్కంటి అమ్మ ఆలయం వద్ద వైకాపా నేతలు టీడీపీ నాయకులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను టీడీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎటువంటి నైతిక హక్కు లేదని, తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలి భార్యను నిర్లక్ష్యం చేసి వేరే వివాహం చేసుకున్న వ్యక్తులు రాజకీయాల్లో నీతిని మాట్లాడడం సరికాదని వ్యాఖ్యానించారు. మట్టి మాఫియా, దొంగతనాలు, దౌర్జన్యాలు ఇవన్నీ జగమెరిగిన సత్యాలని టీడీపీ నేతలు మండిపడ్డారు. తమ నేతలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరియు వీరబోయిన గంగాధర్లపై వైకాపా నేతలు ఏవైనా విమర్శలు చేస్తే తగిన బుద్ధి చెప్తామని వారు హెచ్చరించారు. ఇలాంటి వ్యక్తులకు వైకాపా నాయకత్వం ఆలోచించి పార్టీ నుంచి బహిష్కరించాలని హితవు పలికారు. ఈ సమావేశంలో టీడీపీ బీసీ నేత బత్తల వెంకటరమణయ్య, ఎస్సీ నాయకులు తేలుమేటి సునీల్, బి శ్రీనివాసులు, తేలుమేటి ఉదయ్, గడ్డం శ్రావణ్, సందీప్, ఎన్ వెంకయ్య, నిరంజన్, బల్లెం జగన్నాథం, గోళ్ల చెన్నకేశవులు, కె మల్లి నిరంజన్, నక్కా చంద్ర తదితరులు పాల్గొన్నారు.
తారీఖు ఆదివారం రోజు ఒక వ్యక్తి ముక్కంటేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర మాట్లాడడం జరిగింది. అంతకుముందు జరిగిన ప్రెస్ మీట్లో అతనిపై ఎన్నో ఆరోపణలు చేస్తే ఆరోపణలని నిరూపించుకోవడం పక్కన పెట్టి ఎమ్మెల్యే గారు జైలు నుంచి రిలీజ్ అయ్యాము, దానివల్ల మేము 101 టెంకాయ కొడుతున్నాం అమ్మవారికి అని చెప్పని మొక్కు తీర్చుకునే దానికి వచ్చినాడు. వచ్చి మొక్కు తీర్చుకొని లాస్ట్లో కూడా మా ఒక నాయకుల్ని, మా కేడర్ని, మా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని అందరినీ కూడా కొంచెం విమర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా నన్ను కూడా ఒక కొద్ది వ్యక్తిగతంగా కూడా నన్ను విమర్శించడం జరిగింది. ఈ వ్యక్తిగతంగా విమర్శించడంలో కాకుండా లాస్ట్లో ఒక పాయింట్ చెప్పుకొచ్చాడు. ఎందుకనంటే అంతకుముందు ప్రెస్ మీట్లో జరిగిన సన్నివేశాన్ని మేము అమ్మవారికి మేము ప్రమాణం చేస్తున్నాము అని చెప్పి అనేటట్టుగా లాస్ట్లో ఒక పాయింట్ వదిలాడు. ఫస్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రిలీజ్ అయిన సందర్భంలో మేము 101 టెంకాయ కొడుతున్నాం అని అన్నాడు. తర్వాత లాస్ట్లో వచ్చేసి ఈ గ్రామంలో ప్రెస్ మీట్కి జరిగిన కారణం వల్ల మేము వచ్చి ప్రమాణం చేస్తున్నాం అని చెప్పి అన్నాడు. ఒరే, నీకు కొంచెం బుద్ధి ఉందా, సిగ్గుందా, లజ్జ ఉందా అనేది కూడా నేను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. శేష, నీ పేరు శేష, నీకు అడ్రస్ లేదు. నీకు అడ్రస్, నీ అడ్రస్ ఎవరు, ఏంది, ఎక్కడనేది నువ్వు ముందు ఒక్కసారి నీ గతానికి వెళ్ళు. మీ అమ్మ నాయన, మీ అమ్మ నాయన వాళ్ళని కూడా ఒకసారి నువ్వు అడిగి చూసుకో. నువ్వు మీ అమ్మ నాయన వాళ్ళకి స్థావరం ఎక్కడ ఉందా, ఎక్కడుందా అనేది కూడా ఒకసారి కనుక్కో. మీ అమ్మ నాయన నువ్వు అనకూడదు, పెద్దోళ్ళు వాళ్ళ కష్టార్జితంతో నిన్ను సాకినారు. నువ్వు వచ్చి చిన్నప్పుడు బీడీలు ఏరుకుంటా, పాలబూతులు బుడ్డీలు ఏరుకుంటా ఈ విధంగా నీ జీవనాన్ని సాగించిన వ్యక్తి నువ్వు. నువ్వు మా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, మా నాయకుల్ని, మమ్మల్ని విమర్శించేంత స్థాయి నీకు ఇది కాదని చెప్పని కూడా నేను ఈ మీడియా రూపంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా నువ్వు నన్ను అడిగిన సూటిగా అడిగిన ప్రశ్నలకే నేను జవాబు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈరోజు. అందుకని నీకు చెప్తున్నా ఏంటంటే, ప్రతి ఒక్కరిని ప్రేమించమన్నాడు అని చెప్పని అన్నావు మీ నాయకులు. మీ నాయకులు నిన్ను ప్రేమించమని చెప్పానంటే నువ్వు ప్రేమించడం అనేది చాలా శుద్ధంగా ప్రేమిస్తున్నావు. ఎందువల్లంటే 2019లో ఎలక్షన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలవడం, అది గెలిచిన వెంటనే ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ వచ్చావు. అంటే ప్రేమించడం అంటే ఎలా అంటే మీ రూపం, మీ యొక్క ఏజ్లో మీ రూట్లో ఎట్టంటే మా అన్న గంగాధర అన్న గారి గుంటలు కోటి రూపాయలు ఆస్తి, ఆ గుంటల్ని నిలవ తెగ్గోయటం ప్రేమించటం. కనీసం ఎవరికైనా 10 మంది పేదవాళ్ళకి పెట్టినా లేదు అతను పట్టుకోమని కూడా 2 రోజులు టైం ఇచ్చి 2 రోజుల్లో నువ్వు పట్టుకొని ఖాళీ చేసుకుని పట్టేసుకోయా నీ సొత్తు ఎందుకు అని చెప్పని నువ్వు చేయకూడదు. దాంట్లో ఏదైనా అక్రమాలు జరిగి ఉంటే అలాంటి దాన్ని పక్కన పెట్టి నువ్వు నిలవని తెగ్గొట్టించారు మీ నాయకులు. కానీ అది కూడా పక్కన పెట్టి తర్వాత వెంకటేశ్వరపాలెంలో మునిరత్నం అన్న మీద, శ్రీరాములు అన్న మీద, వీళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టించి అతన్ని జైలుకి పంపించి ఇవన్నీ చేయడం కూడా మీరు ప్రేమించడం అంటే మీ రూట్లో ప్రేమించడం అనేది ఇలా వర్షంలో వస్తాయన్నమాట. మీరు ప్రేమించడం అది మీరు ప్రేమ చూపించడం అనమాట. అదేవిధంగా కోడూరు చెరువులోకి వస్తే కోడూరు చెరువులో మట్టి గిరిజనులు కాదు, ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ నిరుపేదలు ఒక ఎకరా అర ఎకరా పండించుకునే వ్యక్తుల్ని కూడా నిలవన 20 అడుగుల లోతు మట్టి ఎత్తిచ్చి మీరు నువ్వు స్థాయి, నీ స్థాయి ఎంతలో ఉండింది, నీ స్థాయి ఎంత నుంచి నువ్వు ఈ రోజు ఈ స్థాయికి నువ్వు ఎదిగావు అంటే ఏం చేస్తే నువ్వు ఎదిగావు? కష్టపడి సంపాదించి పారలు పట్టుకొని చేతిలో పనిచేసే వాళ్ళకి లేని స్థాయి నీకు ఎలా వచ్చింది? ఎన్ని అక్రమాలు చేస్తే వచ్చింది? ఎన్ని దొంగతనాలు చేస్తే వచ్చింది? ఎన్ని దోపిడీలు చేస్తే వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందని నేను ఈ రోజు నిన్ను సూటిగా అడుగుతున్న ప్రశ్న. నువ్వేమైనా పార పట్టుకొని పనిచేసావా? నువ్వేమైనా కయ్యల్లో కయ్యారాల్లో పోయి నువ్వు కయ్యారం వేసావా? నాట్లు కూర్చావా? కుప్ప నూర్చావా? ఏం చేస్తే నువ్వు నీకు వచ్చింది సంపద? అదేవిధంగా నువ్వు మా తండ్రి గురించి కూడా మాట్లాడడం జరిగింది. మా తండ్రి ఎవరో దొంగతనాలు చేసాడో ఏం చేసాడో నాకైతే తెలియదు వాస్తవంగా. నువ్వు నీ నీచమైన బతుకు ఎట్లాంటిదంటే ఒక టీంని నడుపుతున్నావు. ఈ కోడూరు గ్రామ పంచాయతీలో ఒక టీంని నడుపుతున్నావు. ఆ టీం ఎలాంటివి పనిచేస్తుందంటే నువ్వు ఒక సుఖ మందు పోయిపించి ఒక 10 మందిని నువ్వు దగ్గర పెట్టుకొని దొంగతనాలకి ప్రోత్సహించి దొంగతనాలు అరాచకాలు ఇలాంటివన్నీ చేపించే బాధ్యత నీకు నువ్వు తీసుకున్నావు. అది ఈ రోజు నేను అనకూడదు కానీ మీ అమ్మా నాయన ఎక్కడున్నారు? నువ్వు కష్టపడి నిన్ను సాకిన దానికి మీ అమ్మా నాయన ఏ స్థితిలో పెట్టున్నావు? తీసుకోపోయి దువ్వూరు శ్రీనివాసరెడ్డి ఇంటికాడ ఆశ్రమాల్లో పెట్టున్నావు. ఇదేనా నీ పద్ధతి? ఇదేనా నీ రీజనా? ఏమన్నా పద్ధతిగా ఉందా నువ్వు మాట్లాడే పద్ధతి? చెప్పు. ఇది నేను నిన్ను సూటిగా అడుగుతున్నా. నువ్వు నికరమైన ఒక అమ్మ అబ్బాయి పుట్టుంటే నువ్వు పోయి నువ్వు ఈ అమ్మ నాయన్ని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకో. నా అడ్రస్ కాదు నువ్వు అడగాల్సింది, ముందు నీ అడ్రస్ ఎక్కడుందో నువ్వు తేల్చుకోరా ముందా. నువ్వు తేల్చుకున్న తర్వాత మాట్లాడు నాతో. అంతేగాని అనవసరమైన విషయాల్లో కానీ నువ్వు మాట్లాడి అనవసరంగా పార్టీకి ఏదో బురద చల్లాలని చెప్పని చూస్తే మాత్రం ఇక సహించే జరగదని చెప్పని కానీ నేను ఈ రూట్లో ఈ విధంగా నీకు తెలియపరుస్తున్నా. అదేవిధంగా హోటల్ పెట్టుకో ఉన్నామని నేనేదో ఆమెకి ఇల్లు ఇప్పించి అరాచకాలు చేయించామని చెప్పని నువ్వు మాట్లాడుతూ, ఓ పనికి మాలినోడా, నువ్వు బుద్ధి ఉంది అసలు? పనికి మాలినోడు కన్నా ఇంకా దరిద్రం. నిన్ను అలా అనడం కూడా నాకు సిగ్గుచేటు అసలు.
2021లో ఆమె హోటల్ పెట్టుకొని హోటల్ సాగించుకుంటా ఉంటే ఆమె కాడ 10 పార్సల్ డబ్బులు ఇలాక, నువ్వు 10 పార్సల్ భోజనాలు డబ్బులు ఇలాక ఆమెని నిలవన నడి ఈదిలో ఆ క్యారెక్టర్ మీద అసోసియేషన్ చేసి నువ్వు మాట్లాడింది ఘనత నీది కాదా? ఈ రోజు నేను పోలీస్ స్టేషన్ కేసు కూడా ఉంది. ఈ రోజు అదే విధంగా పోలీసు ఎస్ఐ గారు ఆ రోజు ఎస్ఐ గారు ఉన్నారు, మనోజ్ కుమార్ సారు, ఆ సార్ని సస్పెండ్ చేసే దానికి నువ్వు కారకుడు కాదా అని చెప్పని నేను అడుగుతున్నా. నీలాంటి నీచమైన బుద్ధి, నీచమైన అరాచకాలు నీ దగ్గర పెట్టుకొని నువ్వు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని నేను కూడా ప్రశ్నిస్తున్నా నిన్ను. అదే కాకుండా దేవాలయాలు అనేది మనకు ఊర్లో దేవాలయం అనేది చాలా గొప్ప విషయం. దేవాలయాల గురించి నేను కాగితాలు సంకనం పెట్టుకొని పోయి నేను డబ్బు చేసుకునే దానికి నేను తిరగలేదు మూర్ఖుడా, ఒకసారి అర్థం చేసుకో. దేవాలయం అనేది ఇదిగో నువ్వు పుట్టిన ఊరు అని చెప్పని నువ్వు చెప్తున్నావు. నువ్వు పుట్టిన ఊరుగా నువ్వు ఊరికి నువ్వేం చేసావో నేను సూటి అడుగుతున్నా. ఈ దేవాలయం 2005 కన్నా ముందు నుంచి ఈ విధంగా శిథిలావస్థలో ఉండింది. ఈ విధంగా శిథిలావస్థలో ఉంటే ఈ దేవాలయాన్ని నేను నిర్మాణం చేసేదానికి నా వంతు నేను కష్టపడి నేను ఎన్నో దగ్గరలు తిరిగి నేను ఈ దేవాలయాని కోసం ప్రతి డిపార్ట్మెంట్కి తిరిగి నేను జీర్ణోద్ధరణ చేపించి 50 లక్షలు మా గవర్నమెంట్లో, తెలుగుదేశం ప్రభుత్వంలో 2014లో మా గవర్నమెంట్లో 50 లక్షలు శాంక్షన్ చేపించి ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇలాగా ఎన్నో కార్యక్రమాలు నేను చేసిన, నువ్వేమన్నా ఒక చిన్న పని చేసావంట నీ ఊరికి అని చెప్పని చెప్పుకుంటున్నావా? నీ ఊరికి నువ్వేమన్నా చిన్న పని చేసావా? నువ్వు నీకు ఆఖరికి నీకు గతి లేక ఉంటే నేను నీకు రేషన్ కార్డు నేను ఇప్పించున్నా, కావాలంటే మీ వైపు ఏదో ఉంది అడుగు చూడు కావాలంటే. ఇలాంటి విషయాలు నీ కాడు పెట్టుకొని నువ్వు ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అయ్యా. నేను ముఖ్యంగా ఈ వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చెప్తున్నా, ఇలాంటి దుర్మార్గుణ్ణి మీరు మీ పార్టీలోంచి సస్పెండ్ చేయాలని చెప్పని కానీ నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా. ఎందువల్లంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినంత నీచుడు ఇతను. ఇట్లాంటి వాడిని మీరు మీ పార్టీలో పెట్టుకోవడం కూడా అనవసరం అని చెప్పని మీకు అందరికీ తెలియపరుస్తున్నా. ఎందువల్లంటే వీరికి ఒకప్పట్లో ఏది జరగకపోతే తోటకూర వెంకయ్య అని చెప్పి మా తాతే ఆయన కాడికి పోయి కొద్దిగా వాళ్ళు సపోర్ట్ తీసుకొని వాడికి ఏం జరగకపోతే భోజనాలు ఆడనే చేస్తా ఆడనే చేస్తా అట్లాగనే ఉండాడు. వాళ్ళు కూతురు వాళ్ళు కూడా వచ్చింటే వాళ్ళు కూతురు ఇంట్లోనే దొంగతనాలు చేసి బంగారం డబ్బులు ఎత్తుకుని వెళ్ళాడు. తర్వాత వచ్చేసి అది పోతే పోయింది. తర్వాత మళ్ళీ పాల డైరీ వాళ్ళ తమ్ముడిని అడ్డం పెట్టుకొని పాల డైరీ పేడూరు దగ్గర పాల డైరీ నుంచి డబ్బులు ఎత్తుకొని పోతా ఉంటే ఆ డబ్బులు పెరుకున్న ఘనత అతందే. అవన్నీ చెప్పుకుంటా పోతుంటే చాలా దొంగతనాలు ఉన్నాయి. ఆఖరాకి ఇదిగో చిల్లర చిల్లర బొంకులు ఉంటాయి కదా, ఇలాంటి బొంకులను కూడా దొంగతనాలు చేయించడం ఆయన నైజం అది. మొన్న పోయిన సంవత్సరం నా మోటార్ ఒకటి బంతి పూల చెట్లకు వేసుకుంటుంటే మోటార్ని దాన్ని కూడా దొంగతనం చేయించాడు. ఇలాంటి అరాచకాలు, ఇలాంటి దొంగతనాలు, నీచమైన బుద్ధులు ఉండేది నీయి. కాబట్టి ఇదే విధంగా నీలాంటి వ్యక్తులు కానీ ఏడు కానీ ఉంటే, మా పార్టీలో కానీ ఉంటే నిజంగా చెప్తాను, మా సోమిరెడ్డి గారు ఇలాంటి పార్టీలో ఇలాంటి వ్యక్తుల్ని చేరినా కానీ ఒకవేళ ఎడం కాలు చెప్పు తీసుకుని ఇలాంటి వాళ్ళు ముత్యం ఉంటే తట్టి బయట తరంతారు తప్ప మా గంగాధర్ అన్న కానీ మా చంద్రమోహన్ రెడ్డి కానీ ఇలాంటి వాళ్ళని అసలు సహించడు అని చెప్పని కానీ నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా. నేను నేను కట్టుకున్న ఇల్లు మా తాత అవ్వ తాతలు, నేను గర్వంగా చెప్పుకుంటున్నా ఈరోజు, మా తాత అవ్వ తాతలు ఇచ్చిన ఇల్లు అది. నీకు ఎక్కడ ఉందా? ఒక మహిళ, నువ్వు లంగా అన్నావు కదా, లంగాకి చెప్తున్నాను రా, బాగా గుర్తుపెట్టుకో. లంగా అనేది నువ్వు మాట్లాడిన మాటకి కాదురా నేను అనేది. ఒక నిలవన ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి ఆ మనిషి కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లు అది, కొనుక్కున్న ఇల్లు. ఆ కొనుక్కున్న ఇల్లుని నువ్వు ఆ మనిషిని నువ్వు ఎలా అరాచకాలు చేసావో నీకు ఆమె రూట్లోనే నీకు చెప్పేదానికి తీసుకొచ్చున్నాము, ఆమె చెప్తుంది. అలాంటి అరాచకాలు చేసి ఆమె దగ్గర ఇల్లు పెరుక్కున్నది కాక ఈ రోజు అదే ఆ రోజు ఇల్లు కోసం ఆమెకి మంచి జరగాలని చెప్పి వచ్చి ఆమె ఇంట్లో జొరబడితే మీ వాళ్ళందరూ వచ్చి నిలవ కొట్టి గందరగోళం చేసి రోడ్డుని ఈడ్చి చేసి కేసు గట్టి పెట్టుంది, అది కేసు గట్టి ఫైల్ జరిగింది. అంత అరాచకాలు చేస్తే ఆ రోజు మా ముత్తుకూరు మండలంలో మా టీడీపీ నాయకులే మునిరెడ్డి గారు పోయి ఆయన కాళ్ళ కాడ మీ కుటుంబం అంతా పోయి కాళ్ళ మీద పడితే వాళ్ళందరూ వచ్చి మళ్ళీ మీరు మా గంగాధర్ అన్న కాళ్ళు పట్టుకొని ఏడిసి తంటాలు పడితే ఆ రోజు ఇచ్చిన ఇల్లు రాదే నీకు, లేదంటే ఆయన పెట్టిన భిక్ష అది నీకు. నువ్వు ఒక్కసారి గతం మర్చిపోయి నువ్వు మాట్లాడుతావు, అదే నువ్వు గతం మర్చిపోయేది ఎందుకంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినంత నీచుడు కాబట్టి నువ్వు గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు. అలాంటి దుర్మార్గుడు నువ్వు. అందుకని ఇంకా నుంచి నువ్వు మాట్లాడే ప్రతి మాటని మర్యాద పూర్వకంగా వచ్చేటట్టుగా ఉంటేనే నువ్వు మాట్లాడు, లేకపోతే నీకు మంచి పద్ధతి కాదని చెప్పని కానీ నేను తెలియపరుస్తున్నాను, హెచ్చరిస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. అయ్యా, తవట అని తవట మాకు సిగ్గేస్తుందండి. శేష అంటారు, తవట శేష. తవట ఎందుకు వచ్చిందమ్మా నీకు ఫస్ట్ పేరు? మీరు దేనికి ఇచ్చారమ్మా? నువ్వు మట్టి మాఫియా, కోడూరు చిరు మొత్తం మట్టి మాఫియా, కోడి పని మొత్తం మట్టి మాఫియా, నీ పేరు మొత్తం చెప్తారు. ఒకనొక సమయంలో ఎస్ఐ గారు, ఇప్పుడు సిఐ గారు ఉన్న సాంబశివరావు, ఆ సమయంలో నువ్వు గంధపు చెక్కలు చెరువులో దాపెట్టి గంధ చెక్క ఓటు చేసే నువ్వు మాఫియా. నువ్వు మళ్ళీ లంగాలు లంగాలు ఎవరికైనా కట్టుకునే నువ్వు నీ కోవట్లు ఉన్నారే, నీ కోవట్లకి మీ పార్టీ నాయకులు కట్టుకున్న లంగాలు డైరెక్ట్ రాని మీరు నీతి నిజాయితీకుంటే. మీరు మా పార్టీకి సంవత్సరం అవుతుంది కదా, ఏమైనా అన్యాయం చేసామా, లేక అక్రమాలు చేసామా? గిరిజన భూములు కూడా మట్టి తోలేశారు. ఆ నాయకుడు పోయి అడిగితే గిరిజనులు మీకు అకౌంట్ అండ్ ల్యాండ్స్ మీరు పోండి ఇక్కడి నుంచి తరిమి తరిమి కొట్టారు వాళ్ళని. అదే మీరు చేసే న్యాయాలు. నువ్వు చెప్పేది లంగాలు నువ్వు కట్టుకో లంగా ముందా? ఎంతమందికి నువ్వు అమ్మాయిలు పండేస్తారు? నువ్వు పెద్ద బ్రోకర్, నువ్వు నాయకులకే బ్రోకర్ పనిచేసేవాడు, నువ్వు అక్కడ సంపాదించేవు నువ్వు. మా నాయకులు నువ్వు చెప్పేదా? మా నాయకులు ప్రతిరోజు మాకు నిత్యం చెప్తారు, ఇటు పోండి, ఇటు పోండి, ఇటు నడుచుకోండి, మంచి చేయండి అని. మీరైనా మంచి చేశారా చెప్పండి? మీరు ముక్కటమ్మ దేవస్థానానికి మీరు ప్రమాణాలు చేశారు, ఆ దేవత మిమ్మల్ని చూసి పారిపోతుంది. మీరు చెప్పేది ఇంకొకసారి మా నాయకులు బురద మీద తల్లితే మాత్రం మా నాయకులను కలుసుకొని మీకే లంగాలు కట్టి పంచాయతీ మొత్తం తిప్పుతాం. పత్రిక ముఖం మేము చెప్తున్నాం.
కొల్లూరి శేషు అలియాస్ తోట. ఎవరైనా తల్లిదండ్రులు పెట్టిన పేరు బిడ్డలకు వస్తుంది, వాళ్ళ ఇంటి పేరు. కానీ శేషుకి ఏంటంటే తవట. తవట అంటే ఎవరన్నా మామూలుగా పాయింట్ వేసినప్పుడు నీకు ఏం మట్టి పడింది అంటే నాకు గల్లీసుకి పడింది, తవట పడింది అంటారు. అబ్బా తోట పడితే నీళ్ళు పడవయా, గలీసు పడితే బాగా నీళ్ళు పడతాయి అంటారు. అలాగే కోడూరు పంచాయతీలో మట్టి మాఫియా ఎవరంటే తవట అని చెప్తారు. తవట శేషు. అలాంటి మట్టి మాఫియా చేసి నువ్వు మా వాళ్ళ మీద హవాకులు చవకలేస్తా. లంగా వాళ్ళ లంగాలంటే ఎవరు వేస్తుందే? కట్టుకున్న భాగస్వామిని వదిలేసి నువ్వు వేరే వాళ్ళతో కాపురం చేస్తావు. ఒకసారి నువ్వే ఆలోచించుకో, లంగా వాళ్ళు ఎవరు. కోడూరులో కొన్ని వేల ట్రక్కులు నైటు పొగులు, మామూలుగా నాకు తెలిసి ఎవరైనా పొలాలకి పండగ పోతే ట్రాక్టర్తోనో బండితోనో తోలుకుంటారు. కానీ నువ్వు మట్టి మాఫియా కొన్ని వేల ట్రక్కులు నైటు పొగులు కాకుండా చాలా దోలు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది జగమెరిగిన సత్యం. నువ్వు మా మీద అంటావా? నీకు ఇప్పుడే చెప్తున్న పద్ధతిగా ఉండు. ఆల్రెడీ ఒకసారి నీకు పంచాయతీలో మీ ఇంటికి వచ్చి కొన్ని ఎక్స్ట్రా పనులు చేసి ఇంట్లోకి వచ్చి కొట్టారు. ఇది మళ్ళా పునరావృతం కాకుండా చేసుకో, జాగ్రత్తగా ఉండు.
శేషు చెప్పాడండి, అదే శేష చెప్పాడు. నేను ఆ ఇంట్లోకి వచ్చి నేనే ఉండింది ఆ ఇంట్లో 13 ఏళ్ళ కిందట. ఆ ఇంట్లో 10 ఏళ్ళ 11 ఏళ్ళ కిందట కొన్నాం ఆ ఇల్లు. ఇంటి పన్ను పోయిన సంవత్సరం వరకు కూడా నా పేరు మీదే ఉంది ఇది. అతను నేను 10 ఏళ్ళు కాపురం చేసాం ఆ ఇంట్లో. కానీ వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు నేనేమి వాళ్ళ ఇల్లులు వీళ్ళ ఇల్లులు జప్తు చేసేదాన్ని కాదు. ఇదిగో ఆ ఇంట్లో ఫోటో కూడా తీసుకొని ఉన్నాను. నాకు కొంచెం టెన్షన్. పిన్ని బాబాయ్ అంట ఇంటికి వచ్చింది. అతని ఫ్రెండ్ భార్య, అతను కరోనా వచ్చి చనిపోయాడు. మళ్ళా ఈయన లైన్లో పెట్టేసుకొని వాళ్ళిద్దరూ ఒకటైపోయి నన్ను ఇది చేసి కొట్టి, నా కూతుర్ని కొట్టి, మమ్మల్ని కొట్టి టార్చర్ పెట్టి ఇంట్లో నుంచి తరిమేశాడు. ఒక ఇంట్లో కలిసి ఉన్నప్పుడు
ఇప్పుడు ఇల్లు మీ హ్యాండ్ ఓవర్లో లేదా?
ఇల్లు పోయిన సంవత్సరం వచ్చి, అదే పోయిన సంవత్సరం వరకు కూడా నా పేరు మీదే ఉండింది. వచ్చి నేను ఇంట్లో కూర్చొని ఉంటే ఇంట్లో నుంచి లాగి కొట్టారు నన్ను వాళ్ళు అందరూ వచ్చి. ఆ అమ్మాయి నేను కొనింది ఆ ఇల్లు, అసలు మా ఇల్లు మాది ఈ ఇల్లు అని చెప్పి కొట్టి ఇది చేస్తే కేసు పెట్టాను. ఆ కేసు కూడా ఇంకా ఇదిలో ఉంది.
ఈ ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది ఎవరు నిన్ను ఫస్ట్?
ఇంట్లో తీసుకొచ్చి నేనే వచ్చి, నేను నా ఇల్లు కాబట్టి నేనే వచ్చి నేను ఒకరు తీసుకొచ్చాను.
కొన్నప్పటి నుంచి మీరే ఉన్నారా? కొన్నప్పటి నుంచి మీరే ఉన్నారా?
కొన్నప్పటి నుంచి మేమే ఉన్నాం, రెంట్కి ఇచ్చున్నాము.
ఎవరెవరు ఉన్నారా ఇంట్లో కొన్నప్పటి నుంచి? నువ్వు?
శేషు, నేను, మా అమ్మ, మా పిల్లగాళ్ళు ఇద్దరు.
తర్వాత రీసెంట్గా ఏం జరిగింది?
అదే అమ్మాయిని చేసుకున్న తర్వాత అతను ఈ సామాన్ అంతా పంపించేశాడు. నా ఇంటి సామాన్ ఏంది, నా ఇంట్లో ఉండే సామాన్ ఏంది నాకు పంపించేది ఏందని అప్పటి నుంచి నేను కేసులు పెడతానే ఉన్నాను. నాకు వైసీపీ పార్టీ వాళ్ళు న్యాయం ఎవరు చేయలేదు. తర్వాత వెళ్ళి గంగాధర్ అన్నని కాలు పట్టుకుంటే న్యాయం చేశాడు. అది కూడా ఎందుకమ్మా వాళ్ళ ఊర్లో నీకు ఇల్లు ఎంతో కొంత ఇది చేసేసుకొని సెటిల్మెంట్ చేసేసుకో అని చెప్తే అన్న ఇంకెందుకులే అని చెప్పి నన్ను లాగి కొట్టారని ఇంట్లో ఒంటరిగా ఉంటే తాళాలు పగలగొట్టి వద్దనుకొని వదిలేసా. ఆ ఇంట్లో ఒకరిల్లుకి నేనేం జొరబడేదాన్ని కాదు, నేను కొన్నాను కాబట్టి నా పేరు మీద ఉంది ఆ ఇల్లు. ఇంటి పన్ను పోయిన సంవత్సరం వరకు కట్టిన లాస్ట్ బిల్లు కూడా నా దగ్గరే ఉంది.
ఇప్పుడు ఎందుకు బయటకు వస్తారమ్మా నుంచి? మామూలు మీదే, మీ పేరు మీద ఉంది ఇల్లు.
వినకుండా సరేలే పెద్ద ఇల్లు వస్తుంది అక్కడ టౌన్లో కొనలేము నెల్లూరులో అని చెప్పి ఇక్కడ కొనుక్కున్నాను.